ఒక చిన్న
Hello, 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 KIBHO billionaires family friends, good evening, good evening, good evening. అందరము ఎదురు చూస్తూ ఉన్నాం, మనకి రిఫరల్ లింక్ వస్తుంది, రిఫరల్ లింక్ వస్తుంది కే వ్యాలెట్ది అని. కానీ కొన్ని కొన్ని కారణాల వల్ల 12వ తారీఖు నాడు మధ్యాహ్నం 12 గంటలకు రిలీజ్ చేస్తాను అని చెప్పి ఇప్పుడే మాకు జూమ్ మీటింగ్ అయింది. జూమ్ మీటింగ్లో మన KIBHO సృష్టికర్త కిలపర్తి వెంకట్రావు గారు ఇప్పుడే చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. 12వ తారీఖు మధ్యాహ్నం 12 గంటలకు రిలీజ్ చేస్తాడు. అప్పటి వరకు మనకు కూడా టైం దొరికింది కాబట్టి రేపు ఒకరోజు టీముని ప్రిపేర్ చేసుకోండి. 12వ తారీఖు మాత్రం ఇటు పొద్దు అటు పొడిచినా ఆగదు, ఖచ్చితంగా 12 గంటలకు రిలీజ్ అవుతాయి రిఫరల్ లింక్స్. కాబట్టి ఫ్రెండ్స్, చక్కగా సమయం దొరికింది, మరొక రోజు సమయం దొరికింది. ఈ సమయాన్ని చక్కగా టీము వారికి మీద దృష్టి పెట్టి టీముని బలపరుచుకోండి. ఎవరికి వారు గ్రూపులు క్రియేట్ చేసుకొని ఆ గ్రూపుల్లో మీ మీ స్ట్రెంగ్త్ ని ఆ గ్రూపుల్లో యాడ్ చేయండి. కొత్త గ్రూపులు తయారు చేసి కే వ్యాలెట్ కోసమే గ్రూప్ తయారు చేయండి. ఆ గ్రూపుల్లో అందరినీ యాడ్ చేయండి. 12వ తారీఖు నాడు 12 గంటలకు రిఫరల్ లింక్ రాగానే అందరికీ ఆ గ్రూపులో మీ మీ రిఫరల్ లింకులు పెట్టండి. చక్కగా ఒక్కరోజే 100 మంది అయిపోతారు. మంచి ప్లాన్ ఫ్రెండ్స్. అవకాశం మన మంచికే, ఒకరోజు అవకాశం దొరికింది మనం ఇంకా టీంని బిల్డ్ చేసుకోవడానికి. కాబట్టి దీన్ని వినండి, అర్థం చేసుకోండి, మీ కింద వారికి కూడా దీన్ని పంపించండి. ఓకే ఫ్రెండ్స్, రేపు చక్కగా అవకాశం ఉంది కాబట్టి సద్వినియోగపరుచుకుందాం. 12వ తారీఖు 12 గంటలకు రిలీజ్ అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఓకే, ఉంటాను మరి. జై KIBHO, జై జై KIBHO.